శ్రీశయన సామాజిక వర్గానికి ఎన్డీఏ కూటమి అండగా ఉంటుందని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ స్పష్టం చేశారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బుధవారం జరిగిన నియోజకవర్గ స్థాయి శ్రీశయన సామాజిక వర్గ విస్తృత సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీశయన సామాజిక వర్గానికి తెలుగుదేశం ఎప్పుడూ అండగా ఉంటూ వస్తోందన్నారు. వారి సామాజిక ఆర్థిక అభివృద్ధికి సహకరించిందన్నారు. నియోజకవర్గంలో శ్రీశయన సామాజిక వర్గం పెద్ద ఎత్తున కూటమి బలోపేతానికి సహకరించడం ఆనందంగా ఉందన్నారు. అన్ని వర్గాల అభివృద్ధికి ఉమ్మడి మేనిఫెస్టో దోహదపడుతుందన్నారు. నియోజకవర్గంలో శ్రీశయన సామాజిక వర్గానికి తాను అండగా ఉంటానని హామీనిచ్చారు. వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయడమే లక్ష్యంగా అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఎంపీగా రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యేగా తనను అత్యధిక మెజారిటీతో గెలిపించి నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీశయన సంఘ నాయకులు, యువత, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఎందుకు రెండు వందల యాభై అయింది? నువ్వు పన్నెండు వందల యాభై పెంచావా? సంవత్సరం రెండు వందల యాభై పెంచితే నిన్న ఎందుకు పెంచావు నువ్వు? మొదటి నాలుగు సంవత్సరాలు పెంచితే ఆ వెయ్యి రూపాయలు బెనిఫిట్ సంవత్సరం తీసుకునే వాళ్ళు కదా అందరూ. అంత మోసం. ఈ మాటలు నమ్మకండి. నాకు టైం లేదు. మీరందరూ నా ఆప్తులుగా, నా కుటుంబ సభ్యులుగా మిమ్మల్ని నేను నమ్ముతాను. మీరందరిని కూడా నేను మబ్బి పెట్టి గాలిడి మాటలు ఆడలేను. మీ దగ్గరకు వచ్చి మీరు పిలిస్తే పలికే వ్యక్తి, మీరు అర్ధరాత్రి పిలిస్తే మీ ఇంటికి వచ్చే వ్యక్తి, నా ఇంటికి వచ్చి అర్ధరాత్రి తలుపు తడితే తలుపు తీసే వ్యక్తిను. నిన్న ఒక ఆయన చెప్పాడు కలసీనన్న చిట్టోడిపేటలో, ధర్మాని ఇంటికి ఐదు గేట్లు ఉన్నాయట, మొదటి గేట్ ఎవడు ఎత్తలేడట, మిషనేనట. మా ఇంటికి గేటు కూడా లేదు, మెట్లెక్కి డైరెక్ట్ వచ్చి వచ్చు. మీరు ఆలోచించుకోండి. నేను మీకు ఒకటే చెప్తున్నా, యువకుడినైన నాకు ఒక అవకాశం వచ్చింది. ఇరవై ఏళ్ళు మీకోసం కష్టపడతాను. ఆయన ఏమంటాడు, నాకు వద్దు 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 అంటే జగన్మోహన్ రెడ్డి మీ కొడుకు పనికిరాడు, నువ్వు పో, నువ్వే నిలబడని బలవంతం చేస్తే నేను నిలబడతాను, నాకు ఇంట్రెస్టే లేదంటాడు. ఇంట్రెస్ట్ లేనివాడు నిలబెడితే మళ్ళీ మీరు ఇంకో రెండు ఏడు కొండలోడికి ఏడు వెంకటరమణ స్వామికి ఏడు కొండలు అయితే ఈయనకి ఐదు గేట్లు. మీకు అది కావాలా? మీ వద్దకొచ్చి ఇరవై సంవత్సరాలు యాక్టివ్గా పనిచేసే మీ కుటుంబ సభ్యుడు కావాలా? మీ చేతిలో. నేను ఒకటే మీకు కోరుతున్నా, అమ్మ, అక్కల్లారా, చెల్లెళ్ళారా, తల్లిల్లారా, అన్నల్లారా, తమ్ముళ్ళారా, తండ్రులారా, మీరు ఒకటేనండి. పార్టీలకు అతీతంగా మీరు ఇక్కడ కొత్తగా వచ్చారు. మీకు రాజకీయం వద్దు, మీ బతుకులు మీకు ముఖ్యం, మీకు సదుపాయాలు మీకు ముఖ్యం, మీ మౌలిక వసతులు మీకు ముఖ్యం. ప్రలోభాలకు లొంగొద్దు. రేపు డబ్బు తోలుతాడు, మందు తోలుతాడు. ఎందుకంటే ఇక్కడ పని చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కనుక డబ్బు కాసి పడతారు, మందు కాసి పడతారని తోలుతారు. తీసుకోండి, నాన్న బుడ్డి దగ్గర తీసుకున్న డబ్బే అది. అలాగే ఏదైతే ఇసుక దగ్గర దొబ్బేసిన డబ్బే అది కనుక తీసుకోవచ్చు. కానీ ఓటు సైకిల్ గుర్తుకెయ్యాలా.
ఓటు సైకిల్ గుర్తుకేసి కింజరాపు రామన్నకి ముచ్చటగా మూడోసారి ఎంపీ అభ్యర్థిగా గెలిపించి నరేంద్ర మోడీ గిఫ్ట్ గా ఇచ్చి గొండు శంకర్ అనే నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ గా ఇవ్వాలా. అమ్మా మీకు ఒకటే చెప్తున్నా, మీరు ఇక్కడ స్పష్టంగా వచ్చి వినండి ప్లీజ్, వినండి ప్లీజ్, ఎంత వినండి ప్లీజ్. మీరు వినకపోతే నేను ఇక్కడ వినండి, నేను చెప్పేది వినండి. మీకు కొత్తగా వచ్చారు, మీకు ఇక్కడ రాజకీయాలు అనవసరం. ఎందుకంటే మీరందరూ కలిసి కట్టుకున్న నిన్న ఇందాక ముసలమ్మకి చెయ్యి చెయ్యవట్లే ఇలా అంటుంది, అమ్మ చెయ్యమమ్మా ఎవరు అడిగితే చెయ్య కష్టం మీద ఇచ్చింది. పక్కోళ్ళకి అడిగితే ఆవిడ వైసీపీ అని అని అంటాను. వైసీపీ అయితే ఆవిడ వైసీపీ అయితే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు, నిన్ను ఎత్తుని కొట్టుకో చూడు ఎలా చెడతాడు జగన్మోహన్ రెడ్డి. నేను ఒకటే చెప్తాను, మీరు నేను ఒక సామాన్యం కుటుంబ కష్టాలు తెలిసిన వ్యక్తి, ఒక రైతు కుటుంబం నుండి వచ్చాను. నాకు తెలిసిన కష్టాలు ఎవరికీ తెలియవు. తలలపైన అడుగేసి రాజకీయ నాయకులు వస్తే మీరు ఓట్లేస్తే మీరు నష్టపోయేది మీరే. నా మాట వినండి. మీ కాలనీ వాసులందరికీ ఇంకా మేడ మీద నుండి మిద్దిపై నుండి తొంగి తొంగి చూస్తున్నా ఎవరైనా వైసీపీ అభిమానులు ఉంటే వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీరందరూ కూడా మీరందరూ కూడా రేపు నేను చేయబోయే మీకు ఫెసిలిటీస్ అన్ని మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. మీరందరూ కూడా బేషరతుగా పార్టీలకు అతీతంగా సైకిల్ గుర్తుకు ఓట్లు వేయండి. మీకు ఇప్పుడు పార్టీలు ఇక్కడ వద్దు, కొత్తగా వచ్చారు, మీరు సాధించుకోవాలా, మీకున్న హక్కుల్ని సాధించుకోవాలా, మీకున్న మౌలిక వసతులను సాధించుకోవాలా. ఇవన్నీ చిత్తశుద్ధితో ఇచ్చే వ్యక్తి ఏకైక వ్యక్తి గొండు శంకర్. మిమ్మల్ని ఎవడు పట్టించుకోడు. మళ్ళీ మీరు గొండు శంకర్ కలాలంటే డైరెక్ట్ గా రావచ్చు. కొత్తగా వచ్చే మళ్ళీ ఆ వ్యక్తి కావాలంటే మీరు పది మందికి తీసుకెళ్ళినా అక్కడ పిఏతో మాట్లాడుకొని రావాలా, మీ ఇష్టం. మీరు కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా వైసీపీ అభిమానులకు చెప్పండి, మోకొమ్మడిగా మీ ఓట్లు ఎక్కడున్నా గంప.